జై శ్రీరామ్. ఎటువంటి పట్టు వస్త్రాలు పూజలకు, వ్రతాలకు, దైవ దర్శనానికి పనికిరావు? వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు తన పూజా సమయంలో ధరించరాని వస్త్రాల వర్ణాలను తెలియజేశాడు. కానీ వస్త్రముల యొక్క నూలు గురించి తెలుపలేదు. కంచి కామకోటి పీఠాధిపతి వారు మాత్రం పట్టు పురుగుల నుండి తయారు చేసిన పట్టు వస్త్రాన్ని పూజలు, వ్రతాలు, దై దేవాలయ దర్శన సమయాలలో వినియోగించకపోవడమే ఉత్తమమని చెప్పారు. ఈ కోవలోనే గొర్రెల ఉన్నితో తయారు చేసిన వస్త్రాలను ధరించరాదు. నూలు వస్త్రములు, సహజ పట్టు వస్త్రములను ధరించి పూజాదికాలను నిర్వర్తించటం మంగళకరం. జై శ్రీరామ్. దేవాలయంలో ఏదైనా వస్తువు పోయిందంటే అందులోని పరమార్థం ఏమిటో తెలుసా? సర్వశక్తిమంతుడైన భగవంతుడి సన్నిధిలో మీ వస్తువులు పోయాయంటే దాని అర్థం మీరు ఏదో మొక్కుబడిని చెల్లించలేదని గ్రహించండి. ఎంపాదిగా ఆలోచిస్తే తప్పకుండా అటువంటిది ఏదో ఒకటి ఉండి ఉంటుంది. దానిని చెల్లించమని అది మీకు దైవం చూ చేసిన సూచనగా అర్థం చేసుకోండి. లేదా మీరు గతంలో చేసిన పూజలు, వ్రతాలు, జప దానాదులలో ఏదో తప్పు జరిగింది, దాని ఫలితంగానూ మీరు మీ వస్తువును పోగొట్టుకున్నారని గ్రహించండి. జై శ్రీరామ్. ఏ దేవుడికి ఏ విధంగా నమస్కరించాలో తెలుసుకోండి. సకల దేవతలకు రెండు చేతులు శిరస్సు పై వరకు ఎత్తి తలను వంచి నమస్కరించాలి. శివ విష్ణువులకు, వారి అంశలకు, భార్యాపుత్రులకు నమస్కరించేటప్పుడు మాత్రం రెండు చేతులను పూర్తిగా పై వరకు ఎత్తి నమస్కరిస్తూ శిరస్సును వంచి వారి పాదఘట్టం వద్ద చూపులను కేంద్రీకరించి నామస్మరణ చేస్తూ నమస్కరించాలి. జై శ్రీరామ్. గ్రహణ సమయంలో దేవాలయాలను విధిగా ఎందుకు మూసివేయాలంటారు? సూర్య చంద్ర గ్రహణ సమయాలలో తిరుపతి వంటి పెద్ద పెద్ద ఆలయాలే కాక యంత్ర స్థాపితం ఉన్న ప్రతి దేవాలయాన్ని మూసివేస్తారు. కారణం, గ్రహణ సమయాలలో రాహువు, కేతువు, విష్ణువు నుండి పొందిన వరం వల్ల సూర్యచంద్రులను మింగుతారు. అటువంటి సమయంలో దేవాలయాలలో పూజాధికారులు నిర్వహిస్తే మంత్ర యంత్ర శక్తులు క్షీణిస్తాయి. అందువల్ల దేవాలయాలను మూసివేస్తారు. శ్రీకాళహస్తి క్షేత్రంలో మాత్రం నిత్యం రాహుకేతువులను పూజిస్తారు. కనుక గ్రహణ విషయంలో ఈ ఆలయానికి ఈ విధమైన పట్టింపులు లేవు. ఇతర దేవాలయాలు మాత్రం గ్రహణ సమయంలో మూసివేసి గ్రహణం అయిన తరువాత మంత్రోక్తంగా పుణ్యజలంతో ఆలయాన్ని సంప్రోక్షించి తిరిగి యథావిధిగా పూజాధికాలను నిర్వహిస్తారు.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. వ్యాధిగ్రస్తులు రోగ నివారణకు దర్శించవలసిన ఆలయం.
తమ నక్షత్రాధిపతి లేదా రాస్యాధిపతి ఆదిదేవత ఆలయము ప్రతినిత్యం దర్శించుకుంటే వ్యాధిగ్రస్తులకు త్వరగా రోగ నివారణ అవుతుంది. జై శ్రీరామ్. దేవాలయ దర్శన విధులను శాస్త్రం ఏమని చెప్తోందో మీకు తెలుసా? అపరిశుభ్రంగా దేవాలయాన్ని దర్శించకూడదు. మరణించిన వారిని చూసిన వెంటనే దేవాలయానికి వెళ్ళరాదు. మద్య మాంసాదులు సేవించి దేవాలయానికి వెళ్ళరాదు. గ్రహణ సమయాలలో దేవాలయ దర్శనం చేయరాదు. రజస్వలైన స్త్రీలు దేవాలయంలోనే కాక ఆ ప్రాంగణమునకు కూడా వెళ్ళరాదు. దేవునికి పవళింపు సేవ పూర్తయ్యాక దేవాలయం దర్శించరాదు. జై శ్రీరామ్. దేవాలయంలో పూజ చేస్తున్నప్పుడు తుమ్ము వస్తే ఏం చేయాలో తెలుసా? దేవాలయంలో పూజాధికారులు నిర్వహిస్తున్న సమయంలో తుమ్ము వస్తే వెంటనే కొద్ది నీళ్లు పుక్కిలించి ఉమ్మివేసి చేతులు, కాళ్ళు, కళ్ళు నీళ్లతో తుడుచుకుని తిరిగి ఆచమనం చేసి పూజను కొనసాగించవచ్చు. అంతేకాని ఒక గుడ్డతో ముక్కు తుడుచుకుని అలాగే పూజను కొనసాగించటం చేయరాదు. ఇలా చేస్తే ఆ పూజ యొక్క ఫలం అందదు, సరికదా దోషపూరితమైన పూజను చేసిన ఫలం పొందవలసి వస్తుంది. జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి దేవాలయంలో పాటించవలసిన విధులు శాస్త్రం ఏమని చెప్తోంది? ఆంజనేయ స్వామి దేవాలయం క్షురకర్మ చేయించుకున్నవాడు దర్శించరాదని పెద్దలు చెప్తారు. అలాగే స్వామివారి దర్శనానికి వెళ్ళేవాడు అభ్యంగన స్నానం ఆచరించటం ఉత్తమం. స్వామి ఆలయాన అధమపక్షం మూడు ప్రదక్షిణలు చేయటం ఉత్తమం. స్వామివారి పాదాల చెంత ఉన్న సింధూరం ధరించటం ఫలవంతం. తులసి తీర్థం స్వీకరించకుండా దేవాలయం విడిచి రారాదు. అలాగే స్వామివారి సన్నిధిలో కొద్దిసేపు కూర్చోవటం, ఏదైనా స్తోత్ర పఠనం చేయటం వల్ల కస్ సకల దుష్ట పీడాశక్తులు నశిస్తాయి.